అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము మలేషియా వచ్చి 2 డేస్ విజిట్‌గా లంకావికి వచ్చామన్నమాట అండి. ఈరోజు రిటర్న్ అయిపోతున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మలేషియా నుంచి ఫెర్రీలో వచ్చామన్నమాట అండి. అంటే సముద్రం మీద బోటు లాంటిదన్నమాట ఫెర్రీ అంటే. దాని మీద వచ్చాము. వెళ్ళేటప్పుడు మాత్రం డైరెక్ట్‌గా ఫ్లైట్‌కే వెళ్ళిపోతున్నాం. లంకావిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. డైరెక్ట్ మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు కూడా మనకి కలిశారు ఫ్యామిలీ మెంబర్స్. మొన్న వీడియోలో కూడా పెట్టాను కదండీ. అంటే డైరెక్ట్‌గా వాళ్ళు లంకావీకే వచ్చారు. అంటే లంకావిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. అసలు మనం ఇలా వెళ్తుంటే ఇదిగోండి ఆ పక్కదంతా ఎయిర్పోర్టేనండి. ముందు రోజు బీచ్‌కి వెళ్ళేటప్పుడు కూడా ఒక ఫ్లైట్ పక్క నుంచే అలా వెళ్ళిపోయినట్టు అనిపించిందనమాట. ఇదేంటి మన పక్క నుంచే ఫ్లైట్ వెళ్ళిపోతుంది అని నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట అండి. అంటే ఇది చిన్న ఐలాండ్ కదండీ! చిన్న ద్వీపం అనమాట లంకావి అనేది. ఇది ప్రత్యేకించి టూరిజమే దీని ముఖ్య ఆదాయం అనమాట అండి. అంతా టూరిస్టులే ఉంటారనమాట. ఇక్కడంతా కూడాని హోటల్సు, రెస్టారెంట్లు, ఫుడ్‌కి ఎక్కువ ఇంపార్టెంటు. అట్లానే ఇలా గెస్ట్ హౌస్‌లు, హోటల్స్ ఇవే ఉంటాయి అన్నమాట అండి. అలానే ఇక్కడ ఇంకో ప్రత్యేకత నేను మొన్న చెప్పాను కదండీ! మనం ఇక్కడ లంకావీలోకి దిగటమే ఏదన్నా వెహికల్ మాట్లాడుకుంటే ఆ వెహికల్ మనకి ఇచ్చేస్తారండి. కారు గానీ, సైకిల్ గానీ, బైక్స్ గానీ ఏవైనా సరే మనకిచ్చేస్తారనమాట. మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. రెంట్‌కి తీసుకోవాలనమాట. మనకి ఆ కారుని ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తారంటే ఎంత పెట్రోల్ ఉన్నది, అలానే కారు కండిషన్ ఎలా ఉన్నది, ఎక్కడ ఒక గీత గానీ, ఎట్లా ఏమీ లేకుండా ఇస్తారనమాట. మళ్ళీ మనం అదే విధంగా అప్పచెప్పాలి. అట్లానే మాకు హాఫ్ ట్యాంక్ తోటి కారు అప్పచెప్పారు. మళ్ళీ మనం రిటర్న్ చేసేటప్పుడు హాఫ్ ట్యాంకుతో ఇవ్వాలన్నమాట. అందుకని పెట్రోల్ కొట్టించి ఇస్తున్నాం అనమాట అండి. అలానే లంకావిలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే మనం ఎక్కడి నుంచైనా ఈ కారుని హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు. మేము ఫెర్రీ దగ్గర తీసుకున్నాం కదండి. ఫెర్రీ దిగినప్పుడు ముందు రోజు అక్కడే ఈ కారుని రెంట్కి తీసుకోవటం జరిగింది. ఇక మన దగ్గరే ఉన్నది కదా. మళ్ళీ ఈరోజు మేము ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ అయిపోతున్నాం కదా, ఎయిర్పోర్టులో వాళ్ళకి రిటర్న్ చేయొచ్చు అనమాట. అదనమాట అండి. నాకు ఈ సిస్టమ్ కూడా చాలా బాగా నచ్చిందండి. 250 రింగెట్స్ ఒక రోజుకొచ్చి తీసుకున్నారు. 100 రింగెట్స్ డిపాజిట్ కట్టించుకున్నారు. అంటే ఇన్ కేస్ ఏమన్నా గీతలు కట్టరాలు ఏమన్నా పడితే అవి కట్ చేసుకుంటారేమో. మనం హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళు ఇచ్చినట్టుగానే పెట్రోల్ నింపేసి అన్నీ కూడా బాగున్నాయని చూసుకున్న తర్వాత మళ్ళీ మనకి 100 రింగెట్స్ రిటర్న్ ఇచ్చేసేసారనమాట అండి. ఇగోండి ఇదే లంకావి ఎయిర్పోర్ట్ అనమాట అండి. వచ్చినప్పుడు ఫెర్రీలో వచ్చాను చెప్పాను కదండి. సముద్రం మించి రావడంతో ఈ ఎయిర్పోర్ట్ తెలీదు. ఇప్పుడైతే లంకావి ఎయిర్పోర్ట్ చూస్తున్నాం. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి.
అఫ్‌కోర్స్ ఎక్కడైనా ఎయిర్‌పోర్ట్‌లు పెద్దగానే ఉంటాయి అనుకుంటండి. మనం ఎక్కువ ఫ్లైటుల్లో జర్నీ చేయలేదు కదా! అందుకని నాకు తెలీదండి. <laughs> అలానే మీకు తెలుసు కదండీ! మా మరిది ప్రేము, నేను, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ శ్రీనివాసరావు గారు, మేనకా గారు. మేము నలుగురం కలిసి వచ్చామనమాట అండి. ఇప్పుడు నలుగురం కలిసి రిటర్న్ అయిపోతున్నాము. మేము డైరెక్ట్ మలేషియాకి ఫ్లైట్ అనమాట అండి. ఎయిర్‌పోర్ట్‌లో చాలా పెద్ద ఎయిర్‌పోర్టు. అన్ని చోట్ల షాప్స్ ఉంటాయి కదండీ! అలానే ఇక్కడి నుంచి లిక్కర్ కొనుక్కుంటే చవకగా ఉంటుంది, మంచిది ఉంటుందంటండి. మాకు మా మరిది గారు గాని, అలానే శ్రీనివాసరావు గారు గాని ఇద్దరు కూడా టీ టోటలర్స్ అనమాట అండి. వాళ్ళు డ్రింక్ చేయరనమాట. మా మరిది డ్రింక్ అలవాటు ఉండదు. శ్రీనివాసరావు గారు కూడా తీసుకోలేదు. అయితే ఆ తర్వాత వీళ్ళు తెగ బాధపడిపోయారు. మనం ఫ్రెండ్స్ కన్నా తీసుకోవాల్సిందండి అని చెప్పి. మాకు నవ్వొచ్చిందనమాట అండి. మాకేమో తెలీదు. మేనక గారు నేనేమో కబుర్లేసి కూర్చున్నాం. అదే చీరల షాపు అంటే మేమిద్దరం వెళ్ళి చక్కబెట్టేసేసేవాళ్ళము. ఈ లిక్కర్లు, మందులు అంటే మనకి తెలీదు కదా! <laughs> అలానే అక్కడ కిడ్స్ ఏరియా కూడా ఉన్నదనమాట. పిల్లలు అది ఆడించుకోవచ్చు. చిన్నపిల్లలు ఏడుస్తూ అట్లా ఉన్నా అక్కడ ఆడించొచ్చనమాట. ఎయిర్‌పోర్ట్‌లోనే బావున్నది. మనం ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఎయిర్ ఏషియాకి వచ్చాం కదండీ! ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బతిక్ ఎయిర్‌వేస్ అనమాట. బతిక్ ఎయిర్ అన్నది ఆ పేరనమాట అండి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా మనకి లంకావి అంతా కూడా ఇట్లా ఈగిల్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట బొమ్మలు. ఈగిల్ పార్కుకి కూడా వెళ్ళాము. అట్లానే ఈగిల్‌కి ఫుడ్ వేస్తుంటే అదంతా కూడా వీడియో తీశాను కదండీ! ఇక్కడ వాళ్ళ సింబల్ ఈగల్ అనమాట అండి. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అదంతా మీకు చూపించాలి, వివరంగా చెప్పాలి అని ఓ తెగ తాపత్రయపడిపోతూ ఉంటాననమాట అండి. అంటే నేను చూసి ఆనందించే కన్నా, మీకు చూపించి ఆనందపడటంలో నాకెక్కువ ఆనందం పొందుతూ ఉంటాను. నా వీడియోస్‌లో మీరు గమనించే ఉంటారు. మా వాళ్ళందరూ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నేనేమో ఇవన్నీ నెమ్మదిగా వీడియో తీసుకొని బ్యాగ్‌లో ఈ ఫోను అన్నీ వేసేసి మనం చెకింగ్‌కి పంపించేయాలి కదా! అన్నీ పంపించేసేసామనమాట అండి. నెక్స్ట్ కస్టమ్స్ వాళ్ళు నన్ను ఆపేశారక్కడ. నాకు ఒక నిమిషం అర్థం కాలేదు. వాళ్ళేమో మలాయిలో మాట్లాడుతూ ఉంటారనమాట అండి. వాళ్ళ భాష అక్కడ మలాయి భాష అనమాట. మనకస్సలు అర్థం కాదు. ఇంగ్లీష్ నాకు కొద్దిగా అర్థం చేసుకోగలను గానీ, ఇంగ్లీష్ మాట్లాడటం రాదండి. వాళ్ళు ఇంగ్లీష్ కూడా చాలా స్పీడ్‌గా మాట్లాడుతూ ఉన్నారు. ఒక నిమిషం అయితే నేను చాలా కంగారు పడిపోయానండి. ఎందుకంటే నాకు అలవాటు లేదు కదా ఇది. కానీ తర్వాత అర్థమైంది. నా బ్లౌజ్‌కి మైక్ ఉన్నదనమాట అండి. ఫోను మాత్రం నేను బ్యాగ్‌లో వేసేసి చెకిన్‌కి పంపించాను కదా! ఈ మైక్ మాత్రం నా బ్లౌజ్‌కున్నది. దానికి ఒక లైట్ వెలుగుతూ ఉంటుందనమాట అండి ఆ మైక్‌కి. వాళ్ళు అది డౌట్ పడ్డారు. ఓ, ఇదేంటి నన్ను అడిగితే నేనిది మైక్ అని చెప్పాననమాట. చెప్తే ఇది చెప్పమంటున్నారు. స్పీక్ అని అంటున్నారు. ఫోను హ్యాండ్ బ్యాగ్‌లో ఉంది. నేను చెప్పినా ఎలా వస్తది? ఇది జస్ట్ దీని రిసీవర్ ఫోనుకున్నది అని నేను చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. నేను వెనక వస్తున్నాను కదా! అని చెప్పి మా మరిది గారు, శ్రీనివాసరావు గారు, మేనక గారు ముగ్గురు వెళ్ళిపోయారనమాట.
నన్నేమో వీళ్ళిక్కడ ఆపేసరికి మళ్ళీ మా మరిది వెనక్కొచ్చారనమాట. వచ్చి అప్పుడు బ్యాగులో ఉన్నది ఫోనునని అంటే బ్యాగ్ తెప్పిచ్చారు. ఎళ్లి తెచ్చుకున్నాను. ఇక ఫోను, రిసీవర్, మైక్ ఇవన్నీ చూసిన తర్వాత ఇట్లా మన ఛానల్ పేరు చెప్పాననమాట. అమ్మమాట అని, నేను యూట్యూబర్‌ని అని చెప్తే వెంటనే వాళ్ళు వాళ్ళ ఫోన్‌లో ఓపెన్ చేసేసి చూసుకుంటూ ఉన్నారనమాట అండి.
వాళ్ళు చాలా ఆశ్చర్యపోతున్నారు.
పోతున్నారని చెప్పండి.
ఇగో యూట్యూబ్ అంతా అది చేసుకుని. Thank you, thank you, thank you. అయ్యో చూసారా, ఇది వారి ఫోన్ అన్నమాట.
హౌస్ ఏది?
ఇల్లుది ఏదన్నా అని. ఓకే, ఇందులో కూడా ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేయండి. ఏ?
It's my house. పెద్ద విషయం జరిగింది. కస్టమ్స్ వాళ్ళు నన్ను ఆపేశారు అనమాట. ఎందుకు ఆపారు నాకు అర్థం కాలేదు. ఈ బ్యాగ్ కూడా నేను అందులో వేస్తాను, ఒక్కదాన్ని ఎలా వస్తున్నాను, ఆపి పక్కకి రండి అని అంటున్నారు. ప్రేమ వాళ్ళేమో ఎదరు వెళ్ళిపోయారు, నన్ను ఆపి పక్కన నిలబడితే నేను వెనక వస్తున్నాను అనుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, నన్ను పక్కన నుంచోబెట్టారు. తీరా చూస్తే ఏంటో తెలుసా అండి, ఈ మైక్ ఉంది కదా, ఇలా లైట్ వెలుగుతుంది కదా, అదేంటో వాళ్ళకి అర్థం కాలేదనమాట. అక్కడ నుంచి పెట్టారు. వాళ్ళు నన్ను అడుగుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇది చూపించారనమాట, మైక్ this this అని అంటే, ఇది మైక్ అని అంటేను ఫోన్ ఏమో బ్యాగ్లో ఉంది, బ్యాగ్ ఏమో మనకి చెక్ చేస్తారు కదా, అందులో వెళ్ళిపోయింది. నేను ఇది మైక్ అని చెప్తుంటే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, సే అని అంటున్నారు. దీనిలో మాట్లాడితే ఎలా వస్తుంది, ఇదేదో బాంబో ఏదో అనుకున్నట్టున్నారు. బ్యాగ్ తీసుకుని ప్రేమ వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఇదిగో this is receiver అని చెప్పి ఫోన్కున్న రిసీవర్ చూపించాను అనమాట. ఇది మైకు అంటే దేనికి అని అన్నారు. లాగ్స్ చేస్తాను యూట్యూబర్ని అంటే, ఓ యూట్యూబర్ అని చెప్పి వాళ్ళ ఫోన్ ఇచ్చి అందులో మన అమ్మ మాటని ఓపెన్ చేసి ఇవ్వగానే అసలు వాళ్ళు ఆశ్చర్యపోయి నాతో ఫొటోస్ దిగారు, చాలా బాగా మాట్లాడారు, వెంటనే చూసేస్తున్నారు. నాకు అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటో తెలుసా అండి, ఎక్కడ మలేషియా దగ్గర లంకావి ఒక చిన్న ఐలాండ్ కదా, ఒక ఐలాండ్లో అమ్మ మాట అని కొడితే ఓపెన్ అయిపోయింది. అంటే నా ఛానల్ గొప్పది అట్లా అని కాదండి, అసలు టెక్నాలజీ ఎలా ఉందండి. వాళ్ళు అసలు వెంటనే పని చేస్తున్నారు, మధ్య మధ్యలో ఇలా ఇలా చూస్తున్నారు. ఓ this is your house, my house అని చూపించాను అనమాట, మన ఇంటిది. ఓ అని వాళ్ళన్నిటికీ ఎక్సైట్ అయిపోతూ ఉన్నారు అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా బాగా ఉన్నారు. కానీ కస్టమ్స్ వాళ్ళు నన్ను పట్టుకున్నారు అనేది మాత్రం జన్మలో మరచిపోలేని అనుభూతి అనమాట అండి ఇది. నాకు వాళ్ళ రిసీవింగ్ కానీ, వాళ్ళు మాట్లాడిన పద్ధతి, అలానే మనకి ఇక్కడ నలుగురు మలాయ్ సబ్స్క్రైబర్స్ అనమాట అండి. మలేషియా కదా ఇది, మలాయ్ సబ్స్క్రైబర్స్ నలుగురు దొరికారండి.
చాలా సంతోషంగా అనిపించింది. ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటుంటే ఇంకా చాలా బాగున్నది.
ఇప్పుడంటే నేను నవ్వుతూ మీతో మాట్లాడుతున్నానండి. వాళ్ళు పక్కన ఆపినప్పుడు మాత్రం గడగడ కాళ్ళు వణికిపోయినాయండి. నేను నిజంగా భయపడను దేనికిను. కానీ అక్కడ నాకేమనిపించిందంటే ఇది దేశం కాని దేశం, భాష కాని భాష. నేను చాలా సినిమాల్లో చూస్తూ ఉంటా. స్మగ్లింగ్‌లు అయ్యి, ఇయ్యి వేరే వాళ్ళేయో బ్యాగుల్లో ఏసేస్తూ ఉంటారు. నాకవన్నీ గుర్తుకొచ్చేసినాయి అనమాటండి. <laughs> కానీ అండి అసలు ఈ లంకావి ఎయిర్‌పోర్ట్‌లో గాని, మలేషియాలో గాని ఎక్కడైనా సరే అండి, ఇక్కడ ఉన్న పోలీసులు ఎంత ఫ్రెండ్లీగా, ఎంత కోఆపరేటివ్‌గా ఉంటున్నారంటే, మనం ఫోటోస్ తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, ఏమీ అనరు. చక్కగా బాగా మాట్లాడుతూ ఉంటారు. అదే మన ఎయిర్‌పోర్ట్‌లో వీడియో అది తీయటానికి ఉండదు తెలుసా అండి? కస్టమ్స్ కానీ అది ఏమీ వీడియో తీయటానికి ఉండదు. అట్లనే మన దేశంలో టెంపుల్స్‌కెళ్ళినా ఈ మధ్య బాగా రిస్ట్రిక్ట్ చేస్తున్నారు కదా! మీకు మలేషియాలో ఏ టెంపుల్‌కి వెళ్ళినా సరే అండి, చక్కగా ఫోటో వాళ్ళే తీసిస్తారు. మనల్ని తీసుకోమంటారు. ఫోన్ ఇస్తే పంతులు గారే తీసి ఇచ్చారండి. శివాలయంలో ఫోటో తీసిచ్చారు. చూశారు కదా! అంత బావుంటదనమాట అండి. అంటే ఒక్కో దేశంలో ఒక్కో పద్ధతి ఉంటుందనుకోండి. ఆ తర్వాత ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ 2 అవర్స్ ఎయిర్‌పోర్ట్‌లోనే ఉన్నాం. కూర్చుని ఉన్నామండి. వాళ్ళలా వస్తూనే ఉన్నారు. మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఫోటోస్ కూడా తీసుకున్నారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఒక యూట్యూబ్ ఉండబట్టే కదా మనల్ని ఇలాగా గుర్తిస్తున్నారు అని చెప్పి కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక ఇదిగోండి కనిపించేదే మా ఫ్లైట్ అనమాట. ఈ ఫ్లైట్ తోక చూసారా? ఒక డిజైన్‌గా ఏదో చీరలాగా ఉన్నది. ఈ ఎయిర్‌లైన్స్ డిజైన్ అనుకుంటండి. ఎందుకంటే ఫ్లైట్‌లోకి ఎక్కిన తర్వాత కూడా ఎయిర్ హోస్టెస్ డ్రెస్ కూడా ఇలానే ఉన్నదనమాట. ఏమండి మనం మన ఫ్లైట్‌లోకి ఎక్కితే ఎయిర్ హోస్టెస్‌ని వీడియో తీయటానికి అట్లా వీలవ్వదు. వాళ్ళు చూస్తే వద్దండి తీయొద్దు అని అంటారు మనకైతే. లంకావిలో అదేమి లేదండి. చక్కగా ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. హాయ్ అంటున్నారు, బాయ్ అంటున్నారు. ఎంత బాగా మాట్లాడుతున్నారంటే సెక్యూరిటీ వాళ్ళు ఫ్లైట్‌లోకి ఎక్కినప్పుడు వాళ్ళతో కూడా చెప్పినట్లున్నారు. ఎయిర్ హోస్టెస్సు అట్లనే పైలట్ కూడా అండి హాయ్ చెప్పారు, బాయ్ చెప్పారు. మళ్ళీ దిగేటప్పుడు కూడా ఆయన బయటకొచ్చి మరీ విష్ చేసి పలకరించి వెళ్ళారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే నేను మలేషియా వచ్చేటప్పుడు వైజాగ్ ఎయిర్‌పోర్ట్‌లో మన ఫ్యామిలీ మెంబరు సంజీవ్ మనకి హెల్ప్ చేశారని చెప్పాను. మీకు గుర్తుందా అండి? అక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు నన్ను అనుకుంటే భలే సంతోషంగా అనిపించిందండి. ఇగోండి ఇక ఫ్లైట్‌లోకి ఎక్కేసాము. వాళ్ళ యూనిఫామ్ చూసారండి, డిజైనర్ అలా ఉన్నదనమాట. అదే ఫ్లైట్ మీద కూడా డిజైన్ ఉన్నది. ఇలా ప్రతి సీటుకి కూడా స్క్రీన్లు ఉన్నాయండి. మన భాష కాదు కానీ ఏవో సినిమాలు అవి వస్తూ ఉన్నాయన్నమాట. ఈసారి విండో సీట్ రాలేదండి. ఇగోండి మేనక గారు, శ్రీనివాస్ గారు, నేను, ప్రేమ ఇలా కూర్చున్నాం. జస్ట్ 1.5 అవర్ జర్నీ అంతే అండి. గంటన్నరలో మలేషియా వచ్చేసాము.
ఇండియా నుంచి మలేషియా వచ్చినప్పుడు ఫ్లైట్‌కి ఇట్లా స్క్రీన్ అది లేదండి. ఇంటర్నేషనల్ ఫ్లైట్‌లకి స్క్రీన్ ఉంటుంది అని విన్నాను అంతే. కానీ అది లేదే అని అనుకున్నా. ఇప్పుడు మాత్రం స్క్రీన్ ఉండేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి.
మన జర్నీ అంతా అయిపోయింది. ఇదంతా నార్మల్, ఇదంతా business class. Thank you. Bye bye bye.
మామూలుగా ఎయిర్ హోస్టెస్‌లు అందరికీ విష్ చేస్తారు. బాయ్ చెప్తారు. కానీ పైలట్ గారు కూడా వచ్చి బాయ్ చెప్పేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక మలేషియా ఎయిర్‌పోర్ట్‌లో దిగిపోయాము. ఎంత పెద్ద ఎయిర్‌పోర్టో తెలుసా అండి? 2 టెర్మినల్స్ ఉంటాయనమాట. మేము వచ్చినప్పుడు ఇండియా నుంచి వచ్చినప్పుడు ఒక టెర్మినల్‌కి వచ్చాము. ఇప్పుడు ఇంకో టెర్మినల్ అనమాట అండి. చాలా పెద్ద ప్లేస్ అనమాట. నడిచి, నడిచి ఎంత దూరం నడిచామో. అలానే నాకో విషయం తెలుసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిందండి. మలేషియాలో ఈ ఎయిర్‌పోర్ట్‌ని కట్టింది ఎవరో తెలుసా అండి? ఈ టెర్మినల్‌ని కట్టింది మన తెలుగు వాళ్ళండి. జీఎంఆర్ వారు కట్టారంటండి. అంటే హైదరాబాద్‌లో శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ కట్టారు చూడండి. వారే మలేషియాలో ఈ ఎయిర్‌పోర్ట్‌ని కూడా కట్టారంటండి. చాలా గొప్ప విషయం కదా! నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎట్లయినా మన తెలుగు వాళ్ళు కట్టారు ఇంత దూరం వచ్చి అన్నానంటే మనకి గర్వంగా అనిపిస్తుంది కదండీ! ఇటువంటివి తెలుసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తది. ఈ విషయం మనలో ఎవరికన్నా తెలుసా అండి? మీకు ఎవరికన్నా తెలుసా? మలేషియాలో ఎయిర్‌పోర్ట్‌ని మన తెలుగువారు కట్టారు. జీఎంఆర్ సంస్థ వారు కట్టారు. మీకు తెలిస్తే గనక తప్పకుండా చెప్పండి. నాకైతే ఇప్పుడే తెలుసండి. ఇక ఎయిర్‌పోర్ట్‌లో ఉన్న షాప్స్ ఇవన్నీ కూడా చూసుకుంటూ వస్తాం కదండీ సాధారణంగా. ఏంటండి అంతంత కాస్ట్ ఉన్నాయి? ఒక్కో హ్యాండ్ బ్యాగు లక్షల ఖరీదున్నాయండి. జస్ట్ అవన్నీ అలా చూసుకుంటూ వచ్చేసామండి. మేము బయటకొచ్చేసరికి మా కోసం ఉషా, రేణుకుమార్, డింపు, శ్రీరామ్ అందరూ కూడా వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి.
హాయ్
వెనక్కి వెళ్ళిపో
డింపు, హాయ్ నాన్న. డింపు కూడా వచ్చాడు. Hi hi.
వెనక్కి వెళ్ళిపో, సన్నగున్నావుగా, వెనక్కి వెళ్ళిపో.
లంకావి ఎయిర్‌పోర్ట్‌లో నా అనుభవం చెప్తే వీళ్ళందరూ కూడా ఒకటే నవ్వారనమాట అండి. ఇప్పుడు నవ్వుకున్నాం. అప్పుడు వీళ్ళతో చెప్తే వీళ్ళు కూడా టెన్షన్ పడేవాళ్ళండి. <laughs> ఇక రేణుకుమార్ గారి ఇంటికి వచ్చేసామనమాట. మాకు డిన్నర్ ఇక్కడే అనమాట అండి. ఏమండి ఏదో కరువాసిపోయి ఉంటాం చూడండి, అలా ఉన్నదనమాట మా పరిస్థితి. ఎందుకంటే మేమింకా కొంచెం అటు ఇటు అన్నా తింటూ ఉన్నామండి. శ్రీనివాస్ గారు, మేనక గారు ఇద్దరు కూడా ప్యూర్ వెజిటేరియన్స్ అనమాట. వాళ్ళకి ఫుడ్ అసలు అక్కడ ఏం తింటున్నా కూడా సహించలేదు. ఇక్కడికొచ్చిన తర్వాత మంచి వెజ్ కర్రీస్ తోటి ఉషా మొత్తం డిన్నర్ ప్రిపేర్ చేస్తే నిజంగా అండి కరువాసిపోయినట్లు తిన్నామనమాట అండి.
ఇక మా డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత మేమందరం కలిసి శ్రీనివాస్ గారిని, మేనక గారిని హోటల్ దగ్గర డ్రాప్ చేయటానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ వాళ్ళు మలేషియా వచ్చినప్పుడు పక్కనే ఉన్న పెర్ల్ హోటల్లోనే, అది స్టార్ హోటలేనండి, అందులో రూమ్ తీశారు. జస్ట్ వాళ్ళు ఫ్రెష్ అవ్వటానికి మాత్రమే అనమాట. వెంటనే చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోయాం కదండి. ఇప్పుడు మాత్రం 7 స్టార్ హోటల్ సన్వేలో వాళ్ళకి అకామిడేషన్ తీశారనమాట. నేను ఎప్పుడూ స్టార్ హోటల్ని చూడలేదండి. 7 స్టార్ హోటల్ అస్సలు ఉందండి. ఏదో స్వర్గం అంటే ఇలా ఉంటుందా, భూలోక స్వర్గం అంటే ఇలా ఉంటుందా అన్నట్టు నేను అసలు చూసి ఆశ్చర్యపోయానండి. ఎంత బాగుందో చూడండి. ఇది హోటల్ సన్వే హోటల్ మలేషియాలో అండి.
హోటల్ ఫ్రంట్ అంతా ఇలా ఉన్నది కదా. ఏమండి, మొక్కలు కూడా గోల్డ్ కలరే. వీళ్ళెవరో నాలాగా ఇత్తడి ప్రేమికులు అయ్యి ఉంటారు. <laughs> ఇదంతా కూడాని సన్వే హోటల్. హాహో. ఇక్కడ చూడండి, రెండు ఏనుగులు. ఇదంతా ఏదో స్వర్గధామం అంటారు చూడండి, అలా ఉన్నది. హోటల్ అదనమాట అండి. అమ్మ లోపలికి వెళ్దాం ఉండండి. అబ్బా, లోపల ఇంకా ఇంద్రభవనం లాగా ఉందండి.
బయటే కళ్ళు తిరిగిపోయినాయి అంటే లోపలికి వెళ్ళేసరికి మరీ కళ్ళు బైర్లు గమ్మినాయండి. ఎంత బాగున్నదోనండి. పైగా క్రిస్మస్ బిఫోర్ కదా, చాలా క్రిస్మస్ డెకరేషన్స్ ఇలాంటివన్నీ కూడా చేశారు. అక్కడ ఒక స్టేజ్ లాంటిది ఉన్నదనమాట అండి. ఓఎంఎస్ టూర్స్ తరపున జ్ఞాపికని మాకు అక్కడ అందించారనమాట అండి. నాకు అలానే మేనక గారికి కూడా ఇక్కడే అందించారనమాట. ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారంట. ఎవరికన్నా రివార్డ్స్, అవార్డ్స్ ఇవ్వాలన్నా ఇలాంటి చోట ఇస్తూ ఉంటారంటండి. అది చూసారా, ఒక స్టేజ్ లాగా ఎంత బాగున్నదో. దాని మీదకి వెళ్తుంటేనే నాకు ఎలా ఉందంటే పెద్ద పెద్ద స్టేజ్ షోసు, సినిమా ఫంక్షన్స్ అటువంటివి జరుగుతూ ఉంటాయి కదా, పెద్ద స్టేజ్లు ఉంటాయి కదా, ఆ స్టేజ్ మీదకి ఏదో ఎక్కుతున్నట్లు అనిపించిందండి. భలే బాగున్నదిలేండి. అసలు ఫ్లోరింగు పైన అంతా కూడా తళ తళ మెరిసిపోతూ ఉన్నదండి.
పైన కనిపించేదంతా కూడాని మనకి క్యారిడార్ అనమాట అండి. ఆ రౌండ్‌వి కనిపిస్తున్నాయి చూడండి. పైన అన్ని రూమ్స్ ఉంటాయన్నమాట. ఈ దిగువనంతా చూసిన తర్వాత పైన వాళ్ళ రూముకి కూడా వెళ్ళి చూసామనమాట అండి. అంటే నేను కూడా ఎప్పుడూ చూడలేదు కదా! అందుకే నేను రూమ్ కూడా చూస్తానండి అని చెప్పి పైకి వెళ్ళామండి. ఇవన్నీ నాకు చాలా సరదా అండి. అంటే ఈ హోటల్‌లో ఉండాలి, బస చేయాలి అనేది కాదండి. ఇవన్నీ చూడాలి అనేది నాకు సరదా. అంతే అండి. మొత్తం హోటల్ అంతా కూడా క్యారిడార్‌తో సహా అట్లా ఒకే రకమైన కార్పెట్ వేసి ఉన్నదనమాట అండి. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఇగోండి ఇదేమో మేనకా గారి రూమ్ అనమాట. అట్లనే టీవీ మీద welcome Mrs Menaka Srinivas అని చెప్పి welcome note కూడా టీవీలో ఫస్ట్ వచ్చిందనమాట అండి. ఇక రూమ్ అంతా అయితే ఇలా ఉన్నది. ఇక అవన్నీ చూసుకుని ఇక వాళ్ళకి బాయ్ చెప్పేసి మేము కిందికి వచ్చామన్నమాట. హోటల్లోంచి బయటికి రాబుద్ది అవ్వట్లేదండి. అలా కూర్చుని ఉండాలనిపిస్తుంది. దానికి తోడు మంచి మ్యూజిక్ కూడా వినిపిస్తూ ఉన్నదేమో, చాలా హాయిగా ఉన్నది. ఎక్కడా కూడాని సౌండ్స్ ఇటువంటివి ఏమి లేవు. ఆ లైట్ మ్యూజిక్ వినిపిస్తూ ఉంది. చక్కగా ప్లెజెంట్‌గా ఉన్నదనమాట అండి. ఇదంతా లాబీ అనమాట అండి. మనం కూర్చోవచ్చు. సన్వే హోటల్ మలేషియా చాలా బాగున్నదండి. తర్వాత చాలాసేపు అయిందనమాట మేము వచ్చి. లైట్‌గా బ్రిజిల్ అవుతూ ఉంది, వర్షం కూడా పడుతూ ఉన్నది కదా. వాష్రూమ్‌కి వెళ్దామని నేను వెళ్తే ఇది వాష్రూమా ఏదన్నా పెద్ద ఫంక్షన్ హాలా అనేలాగా ఉన్నదండి. అసలు బాత్రూమ్స్ అవన్నీ కూడా ఎంత బాగున్నాయో. నేను ఇవన్నీ చూపిస్తున్నానని ఏమనుకోకండి, నాకు సరదాగా ఉండి ఇదంతా కూడా వీడియో తీశాను అనమాట. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ పెడుతున్నా. అంటే మన ఫ్యామిలీలో ఎవరికన్నా తెలుసా అండి? ఎప్పుడన్నా మీరు స్టార్ హోటల్కి వెళ్ళారా? ఏ ఊర్లో వెళ్ళారు? దాని పేరేంటి? ఎలా ఉంది అనేది చెప్పండి కామెంట్స్‌లో. అట్లనే ఇప్పటి వరకు నాలాగా చూడని వాళ్ళు ఉంటే కూడా అది కూడా చెప్పండి. ఏమో ఇన్ ఫ్యూచరు చూస్తారేమోనండి స్టార్ హోటల్స్ ఇవన్నీ కూడా చూస్తారేమో కదా! <chuckles> నాకైతే ఈ హోటల్ చాలా బాగా నచ్చిందండి. ఇక వారికి బాయ్ చెప్పి నేను, ప్రేము, రేణుకుమార్, ఉషా, డింపు అందరం కూడా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. అంటే రేణుకుమార్ గారి ఇంటికి మేము వెళ్ళిపోయామన్నమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.